మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన భారతీయ వివాహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇతర దేశాల వారు కూడా మన వివాహ పద్ధతిని గౌరవిస్తారు. వివాహములో బ్రాహ్మణులు అరుంధతి నక్షత్రం చూపించడం అందరికీ తెలిసినదే. కానీ ఈ నక్షత్రమును ఎందుకు అలా చూపిస్తారో చాలా మందికి తెలియదు. అరుంధతి భారత పురాణాల్లో వశిష్ఠ మహాముని భార్య మరియు మహాపతివ్రత. భారతీయులు వివాహములో అరుంధతి నక్షత్రాన్ని చూపించడం ఒక ముఖ్య విధి. అరుంధతి మహాపతివ్రత అని ఆకాశం వంక పెళ్లి సమయంలో చూపించి వివరిస్తారు బ్రాహ్మణులు. అరుంధతి మరియు వశిష్ఠ మహాముని ఆదర్శ దంపతులని అలా చూపిస్తారు. అలా చూపించడం వల్ల సంసార జీవితం ఆనందంగా సాగుతుందని అలా చూపిస్తారు. రాత్రిపూట చంద్రుణ్ణి నక్షత్రాలను చూడటం వల్ల కంటి శక్తి పెరుగుతుంది. అరుంధతి నక్షత్రం నుంచి వచ్చే కిరణాల వల్ల కంటి శక్తి మరింత పెరుగుతుంది. అరుంధతి నక్షత్రం సప్తర్షి మండలాలలో ఉండే చిన్న నక్షత్రం. శిశిర, వసంత, గ్రీష్మ ఋతువులందు సాయంకాల సమయాన, మిగిలిన కాలాల్లో అర్ధరాత్రి లేదా తెల్లవారుజామున కనిపిస్తుంది. అరుంధతి నక్షత్రం చూడాలంటే ఆకాశంలో క్వశ్చన్ మార్క్ ఆకారంలో ఉంటుంది. ఖచ్చితంగా అలా ఉండకపోయినా దగ్గర దగ్గరగా అలా ఉంటుంది, లేదా కాడగిన్నె ఆకారంలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.